హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ వచ్చేసింది, ఎండలు బాగా ముదురుతున్నాయి కాబట్టి ఈ టైంలో మనం బాత్ పౌడర్ రెడీ చేసేసుకుంటున్నాం అండి. దీనికోసం ఒక 4-5 రోజుల నుంచి మీకు షార్ట్ చేసి చూపించాను కదా లాస్ట్ వీక్లో. తుంగగడ్డలు, మారేడు గుజ్జు, వట్టివేళ్ళు, భావంచాలు, పచ్చి పసుపు ఇవన్నీ కూడా బాగా ఎండలో పెట్టామండి. 4-5 రోజులు ఎండిన తర్వాత పెసలు, పచ్చిశనగపప్పు, బియ్యము ఇలా మెత్తగా కొంచెం బరకుండేలాగా పౌడర్ చేసి రెడీ చేసేసాము. దీనిలోకి మన గార్డెన్లో వచ్చిన ఆర్గానిక్గా పండించుకున్న పచ్చి పసుపు, అలాగే తుంగగడ్డలు, మారేడు గుజ్జు, వట్టివేళ్ళ పౌడరు, గులాబీ రేకుల పౌడరు. గులాబీ రేకులు కూడా మన గులాబీ చెట్ల నుంచి వచ్చిన రేకుల్ని సేకరించి అవన్నీ కూడా పౌడర్ చేసి వేసాము. అలాగే ఈ పౌడర్ నిలవ ఉండాలంటే ఇందులో మనం వేపాకు పౌడర్ వేసామండి. వేపాకు పౌడర్ వేయడం వల్ల ఈ పౌడర్ కాస్త చేదనిపిస్తుంది, కానీ మన స్కిన్కి చాలా మంచిదనమాట వేపాకు. అలాగే తుంగగడ్డలు, మారేడు గుజ్జు, వట్టివేళ్ళు ఇవన్నీ వేయడం వలన, వట్టివేళ్ళు వేయడం వలన మన స్కిన్కి చలువ చేస్తుందనమాట. మారేడు గుజ్జు, తుంగగడ్డ లక్షణం ఏంటంటే ఫేస్ పైన మొటిమల ద్వారా వచ్చిన మచ్చలు కానీ, లేదా బొల్లి మచ్చలు వస్తున్నా, మంగు మచ్చలు ఉన్నా అవి క్రమంగా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి రెగ్యులర్గా ఈ పౌడర్ వాడటం వలన. మనం ఇప్పుడు కెమికల్స్ కలిపిన సోప్స్ వాడుతున్నాం, దాని బదులు ఈ పౌడర్ వాడి చూసారంటే నిజంగా మన ఫేస్ చాలా బాగుంటుంది, మన స్కిన్ మంచి సువాసనతో ఉంటుందన్నమాట. ఇందులో మనం వేసిన సుగంధ ద్రవ్యాల వల్ల డే మొత్తం మన స్కిన్ ఎంతో ఫ్రెష్గా, చాలా హెల్తీగా కనిపిస్తుంది, గ్లోయింగ్గా కనిపిస్తుంది, ట్యాన్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తుందండి. జాబ్ హోల్డర్స్, ఎండలో తిరిగే వాళ్ళకి ఈ పౌడర్ అయితే ఒక వరంగా చెప్పచ్చు. ట్యాన్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తుంది. ఇది రెగ్యులర్గా సోప్కి బదులుగా వాడుకోవచ్చు ఈ పౌడర్ని. అలాగే అప్పుడప్పుడు ప్యాక్ వేసుకోవచ్చు. వీక్లీ వన్స్ రోజ్ వాటర్లో కానీ పెరుగులో కానీ కలిపి ప్యాక్ వేసుకోవచ్చు. ఫైనల్గా పౌడర్ అయితే చూడండి, ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఎక్సలెంట్గా కలిపేసామండి ఈ పౌడర్ అయితే. ఇప్పుడు నేను ప్యాక్ చేసేస్తాను. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది, ఒక 50 కేజెస్ మాత్రమే స్టార్టింగ్లో ఇప్పుడు చేసాము. ఎవరికి కావాలైనా ప్యాక్స్ రెడీగా ఉన్నాయి. ఎవరికి కావాలన్నా కూడా పైన కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. పౌడర్ అయితే చూడండి ఎంత బాగుందో. నేను కలిపిన ఈ ప్లేస్లో ఎంత మంచి సువాసన ఉందండి. నిజంగా మా రూమ్ అంతా కూడా ఘుమఘుమలాడిపోతుంది. అద్భుతమైన పౌడర్ ఈ స్కిన్ కేర్ పౌడర్. చూడండి, ఫైనల్గా మేము ప్యాకింగ్ కూడా చేసేసాము. మీకు రెడీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. చూసారు కదా, ఈ షార్ట్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన మిత్రులకి, శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. Thank you.